Hi friends, welcome to Telangana TET Telugu classes. So ఇది తెలుగు వన్ లైనర్స్లో పార్ట్ 3, 201 నుంచి 300 ప్రశ్నలు. సో ఈ వీడియోతో 6th క్లాస్లో 9 లెసన్స్ పూర్తయ్యాయి. సో ఎవరికైనా సోషల్ మెటీరియల్ PDFs అదేవిధంగా Test series కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో చూద్దాం. వానమామలై వరదాచార్యుల బిరుదులు: అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి. వానమామలై వరదాచార్యులు ఈ భాషల్లో పాండిత్యం కలవాడు: సంస్కృతం మరియు తెలుగు. వానమామలై వరదాచార్యుల యొక్క రచనలు పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజం, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతు బిడ్డ. వానమామలై వరదాచార్యులు రచించిన బుర్ర కథల సంపుటి రైతు బిడ్డ. వానమామలై వరదాచార్యులు అందుకున్న పురస్కారాలు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం మరియు వారణాసి వారి విద్యావాచస్పతి. ఇది టెక్స్ట్ బుక్లో జతపరచమని ఇచ్చారు. సో హైదరాబాద్ అనేది నామవాచకం, ఆమె అనేది సర్వనామం, ఎర్రని ఇది విశేషణం, చదివింది ఇది క్రియ, కాని ఇది అవ్యయం. నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది విశేషణం. సో పైన ఎర్రని అనేది విశేషణం. నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని ఇది తెలియజేస్తుంది. పూలు ఎర్రగా ఉంటాయి అనే ఉదాహరణలో సో పూలు అనే నామవాచకానికి గుణాన్ని తెలియజేస్తుంది. నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం. పనిని తెలిపే మాట క్రియ, లింగ, వచన భక్తులు లేనిది అవ్యయం. పేరుని తెలిపే పదం నామవాచకం. ఉడత సాయం పాఠ్య భాగ రచయిత గోన బుద్ధారెడ్డి. ఉడత సాయం పాఠం దేనిని తెలియజేస్తుంది? రావణుడు సీతను లంకకు ఎత్తుకొని వెళ్ళగా సీతను తిరిగి తీసుకొని వచ్చుటకు రావణుడితో రాముడు యుద్ధం చేయాలి అనుకున్నాడు. అందుకోసం సముద్రంపై వారధిని నిర్మించమని వానర సైన్యాన్ని ఆదేశించాడు రాముడు. నలుడు నిర్మాణ కార్యక్రమంలో దిట్ట. నలుడికి వానరులు రాళ్ళు, చెట్లు, గుట్టలను తెచ్చి ఇస్తున్నారు. ఆ సమయంలో ఒక ఉడత ఏ విధంగా సాయం చేయబూనిందో ఈ ఉడత సాయం అనే పాఠం తెలియజేస్తుంది. ఉడత సాయం పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి? ద్విపదను పిల్లలకు పరిచయం చేయడం, ప్రాచీన సాహిత్యం పట్ల అభిరుచిని కల్పించడం, అడగకుండానే ఇతరులకు శక్తి మేరకు సాయం చేయాలి అని ఆలోచనని కల్పించడమే ఉడత సాయం పాఠం యొక్క ఉద్దేశం. ఉడత సాయం పాఠం ఏ ప్రక్రియకి చెందినది? ద్విపద ప్రక్రియకి చెందినది. ద్విపదలో ఎన్ని పాదాలు ఉంటాయి? 2 పాదాలు ఉంటాయి. ద్విపద ఏ విధంగా ఉంటుంది? పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ఉడత సాయం పాఠ్య భాగాన్ని ఎక్కడి నుండి తీసుకున్నారు? రంగనాథ రామాయణంలోని యుద్ధకాండ నుండి ఉడత సాయం పాఠాన్ని తీసుకున్నారు. గోన బుద్ధారెడ్డి ఎన్నవ శతాబ్దానికి చెందినవాడు? 13వ శతాబ్దానికి. గోన బుద్ధారెడ్డి వీరికి సామంతరాజు, కాకతీయుల సామంతరాజు గోన బుద్ధారెడ్డి. గోన బుద్ధారెడ్డి దీనిని రాజధానిగా చేసుకొని పాలించాడు. వర్ధమానపురాన్ని రాజధానిగా చేసుకొని పాలించాడు. వర్ధమానపురం ప్రస్తుతం ఎక్కడ ఉంది? నంది వడ్డెమాన్, నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. తెలుగులో తొలి రామాయణం ఏది? రంగనాథ రామాయణం. చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగిన బిట్ ఇది. రంగనాథ రామాయణంలోని శైలి ఏ విధంగా ఉంటుంది? సరళంగా, మధురంగా ఉంటుంది. తన తండ్రి పేరిట రంగనాథ రామాయణాన్ని రచించినది ఎవరు? గోన బుద్ధారెడ్డి. గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణంను ఎక్కడి వరకు రాశాడు? యుద్ధకాండ వరకు రాశాడు. రంగనాథ రామాయణం మిగిలిన భాగాన్ని ఎవరు రాశారు? గోన బుద్ధారెడ్డి కుమారులు రాశారు. గోన బుద్ధారెడ్డి కుమారులు ఎవరు? కాచ భూపతి మరియు విఠలనాథుడు. వీరు ఇరువురు కూడా రంగనాథ రామాయణం యొక్క మిగిలిన భాగాన్ని రాశారు. సమాజంలో ఉండే 3 రకాల వారి గురించి తెలియజేయండి. మొదటి రకం వారు అధములు, రెండవ రకం వారు మధ్యములు, మూడవ రకం వారు ఉత్తములు. అధములు అంటే ఎవరైనా సాయం చేయమని కోరినా కూడా చేయరు, వారు అధములు. మధ్యములు ఎవరైనా సాయం చేయమని కోరితేనే చేస్తారు సాయాన్ని, వీరు మధ్యములు. ఉత్తములు ఇతరుల అవసరాల్ని గుర్తించి తమకు తాముగా సాయం చేస్తారు ఉత్తములు. ఉడత సాయం లెసన్లో సో ఉడత ఇతరుల అవసరాల్ని గుర్తించి తనకు తానుగా సాయం చేసింది. సో ఉడత సాయం లెసన్లో ఉంది, ఈ పదాలున్నాయి. సముద్రంపై వానరులు వారధిని నిర్మిస్తున్న సమయంలో వానర భల్లూకాలు రాళ్ళు, రప్పలు, కొండలు తెచ్చి ఇస్తుండగా వాటిని తీసుకొని సేతువుని నిర్మాణం చేస్తున్నది ఎవరు? నలుడు. తొందరగా సేతువు నిర్మాణం జరగాలి, అందుకోసం ఈ వీరులకు చేయూతనిస్తాను అంటూ శ్రీరాముని పాదపద్మాలను మనసులో నిలుపుకున్నది ఎవరు? ఉడుత. శ్రీరాముడు ఉడత చేసిన సాయానికి పలు విధాలుగా పొగిడి తన కుడి చేత దాని వీపుపై దువ్వాడు. అప్పుడు ఉడత వీపుపై ఎన్ని రేఖలు ఏర్పడ్డాయి? 3 రేఖలు.
తెలంగాణ ప్రాంతంలో దాదాపు ప్రతి ఊరిలో ఇవి ఉన్నాయి. చెరువులు. చెరువులు అనేవి ప్రజల అవసరాలకు, సంస్కృతి సాంప్రదాయాలకు నిలయాలు చెరువులు. చెరువు పాఠం ఉద్దేశం ఏమిటి? చెరువుల్ని సంరక్షించుకుంటే అవి మనల్ని సంరక్షిస్తాయని తెలపడం, తెలుగు భాషా సౌందర్యాన్ని పెంపొందించే జాతీయాలు సామెతల గురించి తెలపడమే చెరువు పాఠం యొక్క ఉద్దేశం. చెరువు పాఠం ఈ ప్రక్రియకి చెందినది, స్వగతం ప్రక్రియకి చెందినది. స్వగతం అంటే ఎవరికి వారే తమకు సంబంధించిన విషయాల్ని తమలో తాము అనుకోవడం, ఎదుటి వారికి తెలిసేటట్లుగా చెప్పుకోవడం, దీన్నే స్వగతం అంటారు. స్వగతం ఏ కథనంలో ఉంటుంది? ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. ఊరి సౌందర్యానికి తొలి మెట్టు ఏది? చెరువు. పల్లెటూరి కల్పవల్లి అని దేనిని అంటారు? చెరువుని అంటారు. ఒండ్రు మట్టి అనేది ఎంతో సారవంతమైనది మరియు సహజమైన ఎరువు. ఒండ్రుమట్టి చికిత్సతో ఇవి పూర్తిగా తగ్గిపోతాయి. తీవ్రమైన జ్వరాలు ఒండ్రుమట్టి చికిత్సతో తగ్గిపోతాయి. తీవ్రమైన జ్వరాలు. ఈ పూలతోటి సింగారించిన బతుకమ్మ పూల వల్ల నీటి కాలుష్యం దూరం అవుతుంది. అవి తంగేడు, గునుగు, గుమ్మడి పూలు. సో బతుకమ్మ పూలు, బతుకమ్మను ఈ పూలతో సింగారిస్తారు అని కూడా అడగవచ్చు. తంగేడు, గునుగు, గుమ్మడి పూలు. చెరువుకు ఎలాంటి నష్టం కలగవద్దని ఏ దేవతను ప్రతిష్ఠించి పూజ చేస్తారు? కట్టమైసమ్మని. వానలు పడకుంటే చెరువు కట్ట మీద దీన్ని చెప్పిస్తారు, విరాట పర్వంను చెప్పిస్తారు. అతి సర్వత్రా వర్ణయేత్ అంటే అతి ఎప్పుడూ పనికిరాదు, లేదా అతి ఎప్పుడూ నివారించబడాలి, లేదా ఏదైనా సరే అతిగా ఉండకూడదు. సో ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన లైన్. నేను కొంత అర్థం కావడం కోసం ఇంకో రెండు లైన్స్ ఎక్స్ట్రా ఇచ్చాను. సో నీటి దగ్గర నిప్పు దగ్గర సాహసం చేయొద్దని పెద్దలు చెవి నిల్లు కట్టుకొని మరీ చెప్పారు. ఈ వాక్యంలో చెవి నిల్లు కట్టుకొని అంటే ఒక విషయాన్ని పదే పదే విసుగు లేకుండా వినేవారి చెవిలో ఇల్లు కట్టుకున్నట్లుగా చెప్పడం లేదా గట్టిగా నచ్చజెప్పడం. రామసక్కని దృశ్యం అంటే చాలా అందమైన అద్భుతమైన కనుల పండుగ చేసే దృశ్యం. ఉదాహరణకు చెరువు దగ్గర కనిపించే అందమైన దృశ్యం. విశేషమైన అభివృద్ధిని ఈ విధంగా పేర్కొంటారు, తామర తంపరగా పేర్కొంటారు. నీటి కొలది తామర అనే సామెత ఏర్పడ్డానికి కారణం నీళ్ళెంత ఎక్కువగా ఉంటే అంతగా తామర అభివృద్ధి చెందడం వల్ల. వర్షాకాలం వస్తే చెరువులు నిండి ఇవి వస్తాయని చెరువు పేర్కొంది లేదా తనలో తాను అనుకుంది. కప్పలు, వర్షాకాలం వస్తే చెరువులు నిండి కప్పలు వస్తాయని చెరువు పేర్కొంది. కప్పలు చేపలు బయటపడ్డాయి అనే పదబంధాన్ని ఈ విధంగా చెప్పే సందర్భంలో వాడతారు. అసలు రంగు బయటపడింది అని చెప్పే సందర్భంలో కప్పలు చేపలు బయటపడ్డాయి అనే పదబంధాన్ని వాడతారు. చెరులో బర్రెలను తోలి కొమ్ములకు బేరం పెట్టినట్లు, గుండె చెరువైంది, గాలం వేయడం, గండి కొట్టడం లాంటివి దేని నుండి పుట్టుకొచ్చాయి? చెరువు నుండి. గంగాళమంత ఉండేదాన్ని తాంబాలమంత అయినా అని చెరువు పేర్కొనడానికి కారణం చెరువు పూడిక అనేది సరిగ్గా తీయకపోవడం.
వినాయక చవితి వస్తే చెరువు గుండె గుబేలు మనడానికి కారణం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రసాయనిక రంగులతో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రసాయనిక రంగులతో రూపొందించిన వినాయక విగ్రహాల్ని, వినాయక మూర్తుల్ని వందల సంఖ్యలో నిమజ్జనం చేయడం వల్ల వినాయక చవితి వస్తే చెరువు గుండె గుబేలుమంటుంది. కాకతీయులు నిర్మించిన విశాలమైన చెరువులు రామప్ప చెరువు, పాకాల చెరువు మరియు లక్నవరం చెరువు. వనపర్తి రాజులు తాము నిర్మించిన చెరువులకు ఈ పేర్లు పెట్టుకున్నారు. సప్త సముద్రాలు అని పెట్టుకున్నారు. శిల సముద్రం అనే చెరువు ఎక్కడ ఉంది? మంథనిలో ఉంది. శిల సముద్రం అనే చెరువు మంథనిలో ఉంది. పెద్ద చెరువులను సముద్రంగా పిలిచే సంప్రదాయం ఈ రాష్ట్రంలో ఉంది, తెలంగాణలో ఉంది. సో ఇక్కడ వనపర్తి రాజులు నిర్మించిన 7 చెరువుల్ని సప్త సముద్రాలు అని అంటారు. ఈ లెసన్ 5వ తరగతి ఈవీఎస్లో ఉంటుంది. వనపర్తి గురించి చాలా చాలా ఇంపార్టెంట్. నేలపై కురిసే వర్షం వృధాగా సముద్రంలోకి పోవడానికి కారణం ఏమిటి? ఈ వర్షం నిల్వ చేయడానికి అనువైన చెరువులు, కుంటలు, ఆనకట్టలు లేకపోవడం. సో ఈ వనపర్తి అనే లెసన్ ఎస్జిటి వారికి, ఎస్ఏ సోషల్ వారికి ఇంపార్టెంట్. సో నేలపై కురిసే వర్షం వృధాగా సముద్రంలోకి పోవడానికి కారణం ఈ వర్షం నిల్వ చేయడానికి అనువైన చెరువులు, కుంటలు, ఆనకట్టలు లేకపోవడం. చెరువుల పునర్నిర్మాణం దీంతో ముడిపడిన కీలక అంశం. ప్రజల మనుగడతో ముడిపడిన కీలక అంశం చెరువుల పునర్నిర్మాణం, చెరువుల్ని పునర్నిర్మించడం. ప్రకృతి ప్రసాదంగా మన ప్రాంతంలో ఉన్న నీటి వనరులను ఇప్పుడు తెలంగాణ సంపదగా గుర్తించి వాటికి పూర్వ వైభవం తెచ్చే పనిని ఈ పేరిట తెలంగాణ ప్రభుత్వం స్వీకరించింది, మిషన్ కాకతీయ పేరిట. ఇప్పటికీ తెలంగాణలో జీవనాధారంగా ఉన్న చెరువుల్ని ఏ కాలంలో తవ్వించారు? రాజుల కాలంలో తవ్వించారు. నీటి కొరత ఈ వికాసాన్ని దెబ్బతీస్తుంది, ఆర్థిక వికాసాన్ని దెబ్బతీస్తుంది నీటి కొరత. జాతీయం అంటే ఏమిటి? జాతీయం అంటే ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేషమైన అర్థాన్ని ఇస్తే ఆ పదబంధాన్నే జాతీయం అంటారు. ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేషమైన అర్థాన్ని ఇవ్వడం. జాతీయానికి ఇతర పేర్లు పలుకుబడి, నానుడి. పలుకుబడి, నానుడి. జాతీయాలకు ఉదాహరణ చెవి నిల్లు కట్టుకొని గుండె చెరువైంది అనేవి జాతీయాలకు ఉదాహరణ. వేటిని ఉపయోగించడం ద్వారా భాషకు సౌందర్యం కలుగుతుంది. జాతీయాలను ఉపయోగించడం ద్వారా భాషకు సౌందర్యం కలుగుతుంది. సామెత దేని నుండి ఏర్పడింది? సామ్యత నుండి ఏర్పడింది. ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తర్వాత ఏమవుతుంది? సామెత అవుతుంది. సామెతల యొక్క లక్షణం ఏంటి? మంచి భావాలని పదునైన మాటల్లో చెప్పడమే సామెతల లక్షణం. సామెతలు ఎలా ఉంటాయి? సంక్షిప్తంగా, గూఢార్థకంగా ఉంటాయి. సామెతలకు ఉదాహరణ కుండ బద్దలు కొట్టినట్లు, ఉరకబోయి బోర్లబడ్డట్టు, ఇవి సామెతలకు ఉదాహరణ. జాతీయాలు అవి వాడే సందర్భం.
మొసలి కన్నీరు లేని బాధని ఉన్నట్లు నటించేటప్పుడు వాడతారు. నిండు కుండోలే గంభీరంగా ఉండే విషయాన్ని తెలియజేసేటప్పుడు వాడతారు. పండ్లు కొరుకు కసితో లేదా కక్షతో ఉండే విషయాన్ని తెలియజేసేటప్పుడు వాడతారు. పూసల్లో దారము బయటికి కనిపించకుండా లేదా అంతర్లీనంగా అనే విషయాన్ని తెలియజేసేటప్పుడు వాడతారు. కొట్టిన పిండి బాగా తెలిసిన విషయం అని తెలియజేసేటప్పుడు వాడతారు. తలలో నాలుక అంటే మిక్కిలి అణకువ కలిగి ఉండడం. సో ఇవన్నీ కూడా జాతీయాలు. ఇప్పటికైనా అనే మాటలో మొదటి మరియు రెండవ పదం ఇప్పటికి మరియు అయినా. సో విడదీస్తే ఇప్పటికీ ప్లస్ అయినా. ప్రజలెంత విడదీయండి, ప్రజలు ప్లస్ ఎంత ఉత్వసంధి. నాకింకా విడదీయండి, నాకు ప్లస్ ఇంకా ఉత్వసంధి. ఇవన్నీ విడదీయండి, ఇవి ప్లస్ అన్ని ఇత్వసంధి. సోమనాద్రి విడదీయండి, సోమన్న ప్లస్ అద్రి సవర్ణ దీర్ఘ సంధి. చీమలబారు పాఠ్య భాగ రచయిత పొట్లపల్లి రామారావు. చీమలబారు పాఠం ఉద్దేశం మన చుట్టూ ఉన్న ప్రాణుల్ని చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం వంటి గుణాల్ని నేర్చుకోవాలని తెలియజేయడమే చీమలబారు పాఠం ఉద్దేశం. మన చుట్టూ ఉన్న ప్రాణులని అంటే చీమలని ఈ లెసన్లో మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం వంటి గుణాల్ని నేర్చుకోవాలని తెలియజేయడమే చీమలబారు పాఠం ఉద్దేశం. చీమలబారు పాఠ్య భాగం ఏ ప్రక్రియకి చెందినది? గేయ కవిత అనే సాహిత్య ప్రక్రియకి చెందినది. గేయ కవిత అంటే గానం చేయడానికి అనుకూలంగా ఉండే కవిత గేయ కవిత. చీమలబారు పాఠం ఏ కవితా సంపుటిలోనిది? ఆత్మవేదన అనే కవితా సంపుటిలోనిది. ఆత్మవేదన అనే కవితా సంపుటిని రచించినది ఎవరు? పొట్లపల్లి రామారావు. పొట్లపల్లి రామారావు జన్మస్థలం హనుమకొండ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల గ్రామం. పొట్లపల్లి రామారావు కవితా సంపుటాల్ని తెలపండి. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు. పొట్లపల్లి రామారావు ఇతర రచనలు మహత్కాంక్ష, జీవితం అనే ఖండికలు మరియు పగ. పొట్లపల్లి రామారావు రచించిన ఈ కథల సంపుటి బాగా ప్రసిద్ధి పొందింది. జైలు అనే కథల సంపుటి. పొట్లపల్లి రామారావు శైలి ఏ విధంగా ఉంటుంది? వాడుక భాషలో సరళమైన శబ్దాలతో సుందరమైన శైలితో సాగుతుంది. చీమలబారు అనే పాఠం దేనిని తెలియజేస్తుంది? చిన్న ప్రాణులైన చీమలు ఎంత కష్టపడతాయో, ఎంత క్రమశిక్షణతో మెలుగుతాయో చీమలబారు అనే పాఠం తెలియజేస్తుంది. విద్యకు వికృతి పదం విద్యే, చిత్రంకి వికృతి చిత్తరువు, మాన్యంకు వికృతి మన్యం. సమాసం అంటే వేరు వేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడడం, అంటే అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పడడమే సమాసం. సమాసంకి ఉదాహరణ కూరగాయలు, కూర మరియు కాయ. ఇక్కడ రెండు వేరు వేరు అర్థాలు కలిసి ఒకే పదంగా ఏర్పడ్డాయి.
సమాసంలో మొదటి పదాన్ని ఏమంటారు? పూర్వపదం. సమాసంలో రెండవ పదాన్ని ఏమంటారు? ఉత్తర పదం. సమాసంలో ఉండే పదాల అర్థాల ప్రాధాన్యతను బట్టి సమాసాలకు ఇవి ఏర్పడ్డాయి. లక్షణాలు లేదా పేర్లు. విగ్రహ వాక్యం గురించి ఉదాహరణ ఇస్తూ వివరించండి. గురు శిష్యుల బంధం చాలా గొప్పది. ఈ వాక్యంలో గురు శిష్యులు అనే మాటలో రెండు పదాలు సులభంగా గుర్తించవచ్చు. అవి గురువు, శిష్యుడు. ఇలా వివరించి చెప్పడాన్నే విగ్రహ వాక్యం అంటారు. గురువు శిష్యుడు ఇలా వివరించి చెప్పడాన్నే విగ్రహ వాక్యం అంటారు. ఇందులో గురువు శిష్యుడు ఇద్దరూ కూడా ముఖ్యులే. ద్వంద్వ సమాసం అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమ ప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడే సమాసమే ద్వంద్వ సమాసం. ఇవి నామవాచకాలు రెండు గుర్తుపెట్టుకోండి. మంచి పనులన్నింటికీ మూలం క్రమశిక్షణయే అని పేర్కొన్నది ఎవరు? బర్క్. Thank you. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సో హైప్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friend. Thank you very much. Thank you friends.